నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో ఘనంగా మేడే వేడుకలు. బీటీ రోడ్డు పనులను పరిశీలించిన కాంగ్రెస్ శ్రేణులు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ సేవా కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం, శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి, రంపం, కొడవలి, నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు, దేశానికి వెన్నుముక శ్రామిక శక్తి. వారి అవిశ్రాంత అంకిత భావానికి గుర్తింపుగా నిలిచిన రోజే కార్మిక దినోత్సవం. ప్రపంచాన్ని నడిపిస్తున్న కష్టజీవులకు, కర్మవీరులకు గాంధీగిరి అందిస్తుంది కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.
గోదావరిఖని కార్మిక క్షేత్రంలో కార్మిక దినోత్సవం మేడే వేడుకలను పలు పక్షాలకు చెందిన కార్మికులు కన్నుల పండువగా నిర్వహించారు. ఎర్ర జెండాలను ఎగురవేశారు. ఎర్ర జెండాలు రెపరెపలాడాయి. గనుల వద్ద ఇక్కడ గల్లీ గల్లీన మేడే వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాజకీయ పార్టీలు, పలు యూనియన్ల నాయకులు, కార్యకర్తలు ఈ మేడే వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
కీలల అవతరించిన ఎర్ర జెండా.
ఎత్తరా, ఎత్తరా, ఎత్తరా మన ఎర్ర జెండా, ఎర్ర కాంతులు దిశలు నిండా.
ఎత్తరా సంఘర్ష కీలల అవతరించిన ఎర్ర జెండా.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికులారా!
చికాగో అమరవీరులకు! చికాగో అమరవీరులకు! చికాగో అమరవీరులకు!
సింగరేణి మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అరుణ పతాకమా చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. ఓ అరుణ పతాకమా చేగొనుమా శ్రమజీవుల కేతనమా, నీకిదిగో, నీకిదిగో రెడ్ సెల్యూట్.
వీరులకు జోహార్! జోహార్ చికాగో అమరవీరులను!
సాధిద్దాం, సాధిద్దాం.
May Day! May Day! Chicago అమర వీరులకు! చికాగో అమర వీరులకు! జోహార్ చికాగో అమర వీరులకు! జోహార్ చికాగో అమర వీరులకు! జోహార్ చికాగో అమర వీరులకు!
తప్ప ప్రపంచ కార్మికులారా, మీరే ప్రసరించండి. పోయేదేమి లేదు బానిస సంకెళ్ళు, పోయేదేమి లేదు బానిస. ప్రపంచ కార్మికులారా, నవ ప్రపంచ సిద్ధముగా ప్రపంచ నిర్మాణానికై చికాగో అమర వీరులకు, వీరులకు జోహార్, జోహార్. సాధిద్దాం, సాధిద్దాం.
ఇంకా బాగా చేసేది ఉందా? గద్దె కడితే మనం కడితే మనం కట్టుకోమన్నారు మేడం. ప్రపంచ కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఒక 2 నిమిషాలు ఆగు.
జై తెలంగాణ! May Day! ప్రపంచ కార్మికులారా! ప్రపంచ కార్మికులారా! ప్రపంచ కార్మికులారా! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
దేశమంతా కూడా కార్మిక దినోత్సవాన్ని ఆనాడు చికాగో నగరంలో జరిగినటువంటి కాల్పులలో మరణించినటువంటి అమరవీరులను గుర్తు చేసుకుంటూ హక్కులను సాధించినటువంటి దినంగా ఈ యొక్క మేడేను జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా రామగుండం రీజియన్లో RG1లో ఘనంగా ప్రతి మైన్ మీద తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క మేడే వేడుకలలో కార్మికులందరూ కూడా ప్రతిజ్ఞ పూనుతున్నటువంటి సందర్భం. ఆనాడు మార్క్స్ ఒక యజమాని కొడుకైనా కూడా, ఒక ఫ్యాక్టరీ యజమాని కొడుకైనా కూడా కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులను చూసి కార్మికుల పక్షాన నిలబడి తండ్రి మీదనే, ఆ కంపెనీ మీదనే పోరాటం చేసి భార్య సైతం, పిల్లలు సైతం ఇబ్బందులలో ఉన్నా కూడా ఆ పోరాట మార్గాన్ని ఎంచుకొని కార్మిక వర్గానికి అండగా నిలిచినటువంటి సందర్భం ఇలా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. ఈ యొక్క భారతదేశంలో జరుగుతున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రైవేటీకరణ పేరిట జరుగుతున్నటువంటి కుట్రలు, ఆనాడు సింగరేణిలో చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణను ఆజ్యం పోసి ఇవాళ పర్మనెంట్ కార్మికులు ఎంతమంది ఉన్నారో అంతకంటే ఎక్కువ కాంట్రాక్ట్ కార్మికులను రిక్రూట్ చేసి శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దీనికి అంతటికీ కారణం ఈరోజు ఈ యొక్క భారతదేశంలో పరిపాలన చేస్తున్నటువంటి పాలనా విధానం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి పాలనా విధానం. అందుకోసమే కార్మికులందరూ కూడా ఒక్కటైనరు. ఆనాటి నుండి నేటి వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో కొంత కార్మికులకు న్యాయం జరిగేటువంటి విధంగా ఆలోచన జరిగింది.
139వ మేడే సందర్భంగా టూయింగ్ లైన్ సింగరేణి వ్యాప్తంగా కూడా ఇలా మేడే పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ మేడే పండుగ అంటే కొన్ని యూనియన్లకు కొన్ని వరకు మేడే అంటే ఒక కమ్యూనిస్ట్ పార్టీ, ఈ మేడే అంటే ఏఐటీసీ అని చెప్పి చాలామంది భావిస్తున్నారు. కామ్రేడ్స్, ఇది 1886 మే నాడు ఇలా 8 గంటల పనిదినం సాధించుకున్న రోజు, ఇలా కార్మిక కర్షకులకు పండుగ రోజు. ఇలా ఈ భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలలో ఇలా మేడే పండుగ జరుపుకుంటుందంటే కేవలం ఈ దేశంలో, ఈ రాష్ట్రాలలో కానీ ప్రపంచ దేశాలలో కేవలం ఒక ఎర్ర జెండా కార్మిక వర్గమే ఈ మేడే పండుగ జరుపుకుంటుంది. ఎందుకు ఇలా అగ్రరాజ్యమైనటువంటి అమెరికా నడి ఒడ్డున చికాగో నగరంలో 8 గంటల పని దినానికి కార్మికులు దాదాపుగా 4-5 వేల మంది ప్రాణాలు తీసుకొని ఇలా రక్తములు కాల్చి ఆ రోజు సైనిక మూకం, పోలీసులు మూకలు కార్మిక వర్గాన్ని కాల్స్తే ఈ అన్ని ఎర్ర, ఇప్పుడు చాలామంది రకరకాలుగా ఉన్న కలర్ అంతా కూడా ఎర్ర జెండాగా మారి ఆ రోజు 1886 మేడే నాడు మేడే 8 గంటల పని దినం సాధించుకున్న రోజు ఈ రోజు.
ఎక్కువగా రాచి రంపాన పెడుతున్న ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు కానీ ఇక్కడ సంఘాలు పట్టించుకోవట్లేవు. ముఖ్యంగా సింగరేణిలో అయితే గెలిచిన ఏఐటీసీ కానీ ప్రాథమిక సంఘం ఐఎన్టీయూసీ కానీ కార్మికుల సమస్యలు పెడచెవిన పెట్టి పైరోలకే పరిమితమై ఈరోజు ఏ ఒక్క హక్కు కూడా సాధించింది లేదు. గతంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం 10 సంవత్సరాలు కార్మిక వర్గం సేవ చేసి ఎనలేని సేవలు అందించి కార్మికులకు మేము హామీ ఇచ్చిన హక్కులు కానీ ఇవన్నీ కానీ 160 హక్కుల దాకా సాధించి పెట్టినాము. దాంట్లో ప్రధానంగా ఏదైతే ఉందో డిపెండెంట్ హక్కు ఆనాడు జాతీయ సంఘాలు పోగొట్టింది. ప్రధానంగా ఆ రోజు తీసుకొచ్చే కేసీఆర్ దయా కృషి వల్ల సుప్రీంకోర్టు దాకా పోయి దాన్ని ఇన్వాలిడేషన్ మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా హక్కు సాధించి పెడితే దానివల్ల మెడికల్ దందా పేరుతో అనేకమైన అవినీతికి పాల్పడుతూ లక్షలాది రూపాయల కుంభకోణాలు చేస్తే వల్ల ఏఐటీసీ నాయకులు వ్యవహరిస్తారు. కాబట్టి ఆనాడు ఏదైతే కార్మికులు చికాగోలో అమరులైనారో వాళ్ళ ఆశయాలను కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ వాళ్ళ పోరాటాన్ని కానీ ఇంకా కొనసాగించిన అవసరం ఉన్నది. ఈ 100
చికాగో అమరవీరులకు జోహార్లు. ప్రపంచ కార్మికులారా ఏకం కాండి, సింగరేణి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటూ ఈరోజు మొత్తం భారతదేశం అంతా కూడా మేడే జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా కూడా ఆ చికాగో నగరంలో ఏ రక్తాన్ని అయితే చిందించి 8 గంటల పనిదినం కోసం పోరాటం చేసినటువంటి కార్మిక వర్గానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరొకసారి జోహార్లు అర్పిస్తూ ఉన్నది. మరి నిజంగా కూడా ఆ రోజు చూసినట్టయితే ఏదైతే మన సింగరేణిలో కూడా గోల్డెన్ సెకండ్ పేరుతోని అక్రమ ఛార్జ్షీట్లు, సస్పెండ్లు, డిస్మిస్ల పేరుతోని కూడా అనేక మంది కార్మికులను కూడా తీసేసినటువంటి పరిస్థితి. మరి అదే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, ఉత్పత్తినిచ్చింది, సేఫ్టీనిచ్చింది, అనేక రకాల హక్కులకు సంబంధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం లోపల కూడా ఇద్దరు ఏదైతే ఆడపిల్లకు 2 కాన్పులకు సంబంధించి కూడా ఇచ్చింది, అనేక రకాలు రెఫరల్స్ సంబంధించి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ విధంగా కేవలం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలోనే మనం అనేక రకాల హక్కులు సాధించుకున్నటువంటి పరిస్థితి.
ఇవాళ మొత్తం కార్మిక చట్టాలు యొక్క కోరలన్నింటినీ కూడా బీకి వాటికి ఎలాంటి రైట్ లేకుండా ఇవాళ మొత్తం 4 చట్టాలు తీసుకొచ్చింది. అవి రద్దు చేయాలి. అంతేకాకుండా గత సంవత్సర కాలం నుంచి అంటే జనవరి 24 ప్రారంభమైనటువంటి కగార్ 26 మార్చి లోపట దీన్ని పూర్తి చేస్తాం. ఏదైతే మొత్తం ఖనిజ సంపదకు గేట్లు తెరిచినటువంటి మోడీ ప్రభుత్వం ఆదాని, అంబానీ, జిందాల్ సంస్థలకు అక్కడ ఉన్నటువంటి ఖనిజాన్ని మొత్తం తరలించడానికి కంకణం కట్టుకున్నాడు. కనుక అక్కడ ఆదివాసులు ఏదైతే తమ జీవితాల్ని పరంగా పెట్టి అక్కడ బ్రతుకుతున్నారో, ఈ మా ప్రాంతం మేము వదిలిపెట్టమని వాళ్ళు ప్రకటిస్తున్నారు. దానికి మద్దతుగా ఇవాళ మావోయిస్టు పార్టీ నిలబడ్డది. కానీ ఇవాళ మావోయిస్టుల పేరు మీద ఇవాళ ఖనిజ సంపదను బయటికి చెప్పకుండా ఇవాళ మోడీ ప్రభుత్వం ఏదైతే మావోయిస్టుల మీద యుద్ధం ప్రకటించిందో ఆ యుద్ధాన్ని వెంటనే విరమించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యుద్ధం పేరు మీద వేలాది మంది ఆదివాసుల్ని ఊచకోత వస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదే విధంగా దళాల పైన వేటాడి వేటాడి చంపుతున్నటువంటి పరిస్థితి. కర్రెగుట్టలో 15,000 మంది బిఎస్ఎఫ్ మిలిటరీ జవాన్లను అక్కడ దించి ఇవాళ మొత్తం రక్తపాతం సృష్టించడానికి, మానవ హననం చేయడానికి ఇవాళ మొత్తం కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. రానున్న కాలంలో మీరు ఇదే విధానాన్ని, ఇదే ఫాసిజాన్ని అమలు జరిపినట్టయితే మీ ప్రభుత్వానికి తగినటువంటి బుద్ధి చెప్పక తప్పదు అని చెప్పి ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గం పక్షాన మేము ప్రకటిస్తున్నాం.
8 గంటల పని దినానం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మికులు చేసిన పోరాటంలో ఫలితంగా అమెరికా దేశంలోని చికాగో మహానగరంలో ఆనాటి కార్మికులు 8 గంటల పని దినాన్ని ప్రవేశపెట్టాలని మే 1, 1886 సంవత్సరంలో వీరోచితమైనటువంటి పోరాటం చేయడం అనేది జరిగింది. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఆ యొక్క కార్మికుల మీద విచక్షణ రహితంగా చేసినటువంటి కాల్పుల్లో వందలాది మంది కార్మికులు మృతి చెందడం అనేది జరిగింది. వారి యొక్క ఆత్మ బలిదానంతో ఎరిపెక్కినటువంటి ఎర్ర జెండా ఆనాటి నుంచి 139 సంవత్సరాలు కార్మికుల పక్షాన నిలబడి ఈరోజు కార్మిక హక్కులను సాధించడం అనేది జరుగుతుంది.
ఉంది. ఈ 11 సంవత్సరాల్లో కోల్ ఇండియాలో కానీ ఇటు సింగరేణిలో కానీ ఒక్క బొగ్గు బ్లాకు కూడా ప్రభుత్వ రంగానికి ఇవ్వలే. పూర్తిగా ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ ప్రైవేటు వ్యక్తులకు, బడా బడా వ్యాపార వ్యక్తులకు అప్పనంగా అప్పచెప్తూ దేశాన్ని మొత్తం దారదత్తం చేస్తూ ఉన్నారు. నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ పేరుతోటి దేశ రహదారులను, ఓడరేవులను పూర్తిగా లక్షల కోట్ల రూపాయలను కూడా దారదత్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మే 20 తారీఖు నాడు ప్రపంచ కార్మికులారా ఏకం కావాలి అన్నట్టు దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు కూడా ఐక్యమై ఈ 20 తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలి. మోడీ మెడలు వంచి ఏదైతే కార్మిక చట్టాలను లేబర్ కోడ్ నుండి తీసి పాత కార్మిక చట్టాలుగా ఉంచవలసిన అవసరం ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో అన్ని యూనియన్లు, అన్ని సంఘాలు ఏదైతే నాలుగు వ్యవసాయ చట్టాలను, 3 వ్యవసాయ చట్టాలను ఏదైతే రైతు మెడలు వంచి తీసుకొచ్చిర్రో వాటిని అదేవిధంగా కార్మిక చట్టాలను కూడా మనం తిరిగి తీసుకోవాల్సిన అవసరం.
చికాగో అనేటువంటి ఒక రాష్ట్రంలో అమెరికాలో హే మార్కెట్లో ఈ బానిసత్వం ఏంది? ఈ 8 గంటల పని విధానం కావాలి మాకు. 12 గంటలు, 14 గంటలు, 20 గంటలు బానిసత్వం, బానిసల లెక్క భావిస్తే వాళ్ళు చేసినటువంటి పోరాట ఫలితం ఇవాళ మేడే అని ఆరు వాళ్ళు చనిపోయినటువంటి అమరులైనటువంటి రోజు కార్మికులు. 8 గంటల పని విధానం గురించి ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంతో కొట్లాడితే వాళ్ళ కాల్పులలో చచ్చిపోయి వాళ్ళ రక్తంతో తడిచినటువంటి జెండా ఈ ఎర్ర జెండా. ఆ రోజు వాళ్ళు చేసినటువంటి స్ఫూర్తిని మనం ఇప్పటికి కూడా కొన్ని వందల 139వ సంవత్సరం ఇన్ని వందేళ్ళు గడిచిపోయినా కానీ మనం ఇవాళ మనం గుర్తుంచుకుంటున్నాం. మనం ఆ యొక్క వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్లో జెండా ఎగరేసుకుంటున్నారంటే ప్రపంచ కార్మికులకు స్ఫూర్తి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎర్ర జెండా అంటే రెక్కలు ముక్కలు చేసుకొని కార్మికుడు బొక్కలను ఇరగ్గొట్టుకొని కండలను కరిగించి పని స్థలాలలో నెత్తురు లేనటువంటి మన రక్తం లేనటువంటి ఏరియా లేదు. తడిచినటువంటి మన రక్తానికి గుర్తుగా ఎర్ర జెండా ఎరుపెక్కి ఇవాళ ఎరుపెక్కిన ఎర్ర జెండా ధిక్కార పథక మేనేజ్మెంట్కు ఇవాళ ఒక ధిక్కార ఆత్మగౌరవ పథకా కనబడుతుంది. ఇలా ఇవాళ ఇదంతా.
గోదావరిఖని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ముందు సింగరేణి నిధులతో చేపట్టిన బీటీ రోడ్డు పనులను నిన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రారంభించగా ఈ రోడ్డు పనుల నిర్వహణను ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పరిశీలించారు, పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి స్వామి, కాల్వలింగస్వామి, శ్రీనివాస్, ముస్తఫా, దాసరి విజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
లోకి సంబంధించి సింగరేణి అధికారులు ఈ ఏరియా మొత్తం అభివృద్ధి చేయాలని గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ప్రత్యేకంగా RG1 GM గారి నుంచి మొదలుకుంటే డైరెక్టర్లు, అలాగే ఈ చైర్మన్ గారు సింగరేణి చైర్మన్ గారితో కూడా మాట్లాడి వెనక్కి పోయిన డబ్బులు ఈ రామగుండాన్ని పట్టించుకోని తరుణంలో గత 10 సంవత్సరాల నుంచి దాదాపుగా ఏ సింగరేణి క్వార్టర్కి వెళ్ళినా కూడా మనం టూ వీలర్ మీద కూడా ప్రయాణం చేసే పరిస్థితి లేదు. కానీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సింగరేణి అధికారులందరితోటి, డైరెక్టర్ గారితో, చైర్మన్ గారితో మాట్లాడి RG1కు సంబంధించి దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి సీసీ రోడ్లు కానీ బీటీ రోడ్లు కానీ వేయకపోవడం వల్ల డివిజన్లలో మొత్తం కంకరదేలి ఇబ్బందులు జరుగుతున్న పరిస్థితులలో రోడ్లన్నీ వెంటనే వేయాలని చెప్పేసి మాట్లాడిన సందర్భంలో సింగరేణి అధికారులు స్పందించి దాదాపుగా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఆ 5 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినప్పుడు కూడా మళ్ళీ ఆలస్యం అవుతా ఉన్నది. ఆ ఆలస్యం అవుతా ఉన్న సందర్భంగా ఖచ్చితంగా సింగరేణి వెంటనే ఈ పనులు చేపట్టేందుకు ఎవరో ఒకరు వీటిని పరిశీలన చేయాలి, ఈ అధికారులతోటి మాట్లాడాలని మా గౌరవ సింగరేణి సీనన్నను ఈ సింగరేణికి సంబంధించిన పనులన్నిటి మీద పురమాయించుడుతోటి సీనన్న కూడా ఇక్కడ GM గారి నుంచి మొదలుకుంటే డైరెక్టర్ గారితో మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, మీరు వెంటనే పనులు చేయించండి అని చెప్పేసి వాళ్ళతో చెప్పుడుతోటే వారు స్పందించి నిన్న పనులు స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఈరోజు మేము సింగరేణి అధికారులు డీజీఎం సివిల్ వరప్రసాద్ గారు, యుగంధర్ రెడ్డి గారు, అట్లాగే మా వసంత అన్న, వీరందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా ఇక్కడికి వచ్చి పనులు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, క్వాలిటీ ఉందా లేదా, అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా అని చూసేసరికి మేము ఇక్కడికి వచ్చేసరికి సింగరేణి అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉండి ఈ పనులను ఇంత చక్కగా క్వాలిటీతో చేయిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దాదాపుగా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ప్రతి గల్లీ గల్లీలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేయించి ప్రజలందరికీ కూడా రోడ్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసి పూర్తి స్థాయిలో సక్సెస్ అయినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏ ఏ డివిజన్లలోనైతే పనులు జరుగుతున్నాయో ఆ డివిజన్లలోకి వెళ్ళి అక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పర్యవేక్షించి మంచి క్వాలిటీగా పనులు జరిగేటట్టు చూడవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత జరిగే పనులు ఒక 20 సంవత్సరాల వరకు కూడా ఆ పనులన్నీ కూడా బ్రహ్మాండంగా జరగాలి. 20 సంవత్సరాల వరకు కూడా ఎలాంటి రోడ్లు మళ్ళీ ఇబ్బంది ఉండద్దు, హోల్స్ పడద్దు, అదంతా కూడా క్వాలిటీగా చేయించాలని ప్రతి డివిజన్లో 50 డివిజన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నాం. అక్కడ జరిగే పనుల మీద పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయండి, అధికారులతోటి మాట్లాడండి. గౌరవ ఎమ్మెల్యే గారికి ఎక్కడ చెడ్డ పేరు రాకుండా ప్రతి ఒక్కరూ ఈ పనుల అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంత మంచిగా రోడ్లు వేయిస్తూ ఉన్న సింగరేణిని కూడా ప్రత్యేకంగా సింగరేణి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రామగుండం నియోజకవర్గ ప్రజల తరఫున గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ RG1.
బగబగ మండే ఎండల్లో ప్రజల దాహార్తిని తీర్చేందుకు రామగుండం రిక్రియేషన్ క్లబ్ నడుము బిగించింది. ఈ మేరకు ఈరోజు ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రాన్ని గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఏర్పాటు చేసి బాటసార్ల కడుపును చల్లగా నింపుతూ ఉన్నారు. ఈ కేంద్రాన్ని రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షుడు బల్మూరి అమరేందర్రావు ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ municipal vice chairman, recreation club సభ్యుడు సానిపర్తి గోపాలరావు విజయలక్ష్మి వివాహ వార్షికోత్సవాన్ని సందర్భంగా ఈరోజు జరిగిన మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించారు. మజ్జిగ సేవించిన వృద్ధులు, మహిళలు రామగుండం రిక్రియేషన్ క్లబ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మంచినీరు సైతం కొనుక్కొని తాగే ఈ రోజుల్లో మజ్జిగ ఉచితంగా పంపిణీ చేయడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఉపాధ్యక్షులు విక్రమ సింహారావు, ప్రధాన కార్యదర్శి మంతెని శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ చెరుకు బుచ్చిరెడ్డి, కోశాధికారి తూముల అశోక్రావు, ఆర్గనైజ్ సెక్రటరీ జీవన్ బాబు నిట్టూరి, సభ్యులు రియాజ్ అహ్మద్, చందుపట్ల మల్లారెడ్డి, చిన్నారెడ్డి, కొమరవెల్లి సుధాకర్, జి నాగేశ్వరరావు, కొల్లూరు శ్రీనివాస్, చిలకలపల్లి తిరుపతి, డాక్టర్ కాశీపాక కుమారస్వామి, మునిగాల వెంకట్ శ్రీనివాసరావు, కొమరవెల్లి రాహుల్ తదితరులు ఉన్నారు.
వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఈ రామగుండం గోదావరిఖని ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యం కోసం ఉపయోగపడే ఈ మజ్జిగ ఏదైతే ఉందో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఇచ్చే మజ్జిగను సేవించి ఈ యొక్క సమాజం కోసం మీరంతా కూడా మీ యొక్క పరిధిలో కూడా మీ జీవితాన్ని కూడా అంకితం చేయాల్సిందిగా ప్రజలందరికీ కోరుతున్నాం.
పారిశ్రామిక ప్రాంతం, బగబగ మండుతున్న ఎండలు, రోడ్లపైన పనిచేస్తున్న కార్మికులు, పట్టించుకునే నాథుడు లేడు. అయినా కూడా మేము రామగుండం రిక్రియేషన్ క్లబ్ చిత్తశుద్ధితో ఎవరి దగ్గర చందాలు అడగకుండా రోజుకొక సభ్యులు తమ సొంత పైసలతోటి కార్మికులకు, ఎండలో పనిచేస్తున్న కార్మికులకు వడదెబ్బ తగలకుండా ఉండడానికి, చల్లపరచడానికి చల్ల పాకెట్లు పంపిణీ 1000 మందికి, రోజుకు 1000 మందికి ఎండాకాలం 11 గంటల నుండి 2-3 గంటల వరకు ఎవరైతే కష్టపడి రోడ్డు మీద పనిచేస్తున్నారో వాళ్ళందరూ, ఎండలో తిరిగే వాళ్ళు కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. దానికోసమే చేస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి నేను కూడా ఒక సభ్యునే అయినా కూడా యూనియన్ తరఫున కూడా అభినందనలు తెలుపుతున్నా. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఎవరు చేసినా నేను ఈ పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నా, మంది దగ్గర అడుక్కుంటారు కానీ ఇక్కడ మంది దగ్గర అడిగేది లేదు. ఎవరి పైసలు వాళ్ళతోటి రోజుకొక సభ్యుడు ఇది చేస్తున్నారు. ఆ సభ్యులకు కూడా మేము రెడ్ సెల్యూట్ తెలుపుతున్నాం.
క్లబ్ తరఫున గోదావరిఖని పట్టణంలో గత 4 నెలల క్రితం ప్రారంభించబడింది. ఇది వ్యక్తిత్వ వికాసం గురించి, హ్యుమానిటీ గురించి, ఇంకా ప్రజలకు సేవాభావంలో అంకితం కావాలనే నిమిత్తం గతంలో ప్రారంభించాం. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పెద్ద మనుషులు కానీ, ముసలి వాళ్ళు కానీ, ఎవరే కానీ ఇక్కడ దాహం తీర్చడానికి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి వాళ్ళకు దాహాన్ని తీర్చడానికి మండలం నుంచి కానీ ఒక సెంట్రల్ ప్లేస్లో మజ్జిగ సప్లై చేస్తాననే దృక్పథంతో మా సభ్యుల సహకారంతో దీన్ని రోజుకు 30 రోజులుగా నిర్వర్తిస్తానని నిర్ణయించుకున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.